రిపోర్ట్ అయితే నెగిటివ్ అని వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, నేను రిపోర్ట్ కూడా మీకు పెడతాను, ఇలా కనిపించదు. సో నెగిటివ్ వచ్చింది, రిపోర్ట్లో నెగిటివ్ వచ్చి స్కాన్లో బేబీ కనిపించింది. సో చూసారా ఎంత విచిత్రంగా ఉందో. సో అదంతా ఎలా అయింది ఏంటి అనేసి నా pregnancy journey మొదటి నుంచి ఈ 9 months journey కూడా ఎలా సాగింది అనేది నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా మీకు చెప్పేస్తాను. సో ఇంకా వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ నాకైతే మ్యారేజ్ అయ్యి ఇప్పటికి 7 years అవుతుంది. నాకు మ్యారేజ్ అయిన 2 yearsకే పాప కన్సీవ్ అయ్యాను, ఫస్ట్ పాప. ఇప్పుడు ఆ పాపకైతే 4 years, పాపకు 3.5 years ఉన్నప్పుడు మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా నేను కన్సీవ్ అయ్యాను. అది వచ్చేసి నాకు 5 or 6 months మధ్యలో అబోర్షన్ అయితే అయిపోయింది. అక్కడి వరకు ఆ విషయం అంతా మీ అందరికీ తెలిసిందే. నేను ఆల్రెడీ ఒక లాంగ్ వీడియోలో అయితే నేను అది మీకు వీడియో కూడా పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అది అసలు ఎందుకు అలా అబోర్షన్ అయిపోయింది, ఏం కారణం వల్ల అయిపోయింది అని తెలుసుకోవాలంటే నేను ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ నాకు ఆ అబోర్షన్ వరకు నా జర్నీ అంతా మీకు తెలుసు కదా. ఆఫ్టర్ అబోర్షన్ తర్వాత ఏం జరిగింది ఏంటనేది నేను అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు 8వ నెల 31వ తారీఖున అబోర్షన్ అయిపోయిందండి. అక్కడికి నాకు 4 or 5 months gap వచ్చిందనమాట. నిజానికి పెద్దవాళ్ళు అయితే అంటారు కదా, వన్స్ అబోర్షన్స్ జరిగినప్పుడు ఆ 4-5 నెలల్లో మళ్ళీ వెంటనే కన్ఫర్మ్ అయిపోతుందని అంటారు కదా, కానీ నా విషయంలో కూడా నిజంగా అలాగే జరిగిందండి. నాకు అలా జరిగిన తర్వాత డాక్టర్ అయితే కొన్ని మెడిసిన్స్ అయితే మనకు ప్రిఫర్ చేస్తారు కదా, ఐరన్, కాల్షియం అలాంటివి. నేను ఈవెన్ అవి కూడా అసలు యూజ్ చేయలేదన్నమాట. ఇంకా అంతా జరిగిపోయిన తర్వాత మరి ఇంకెందుకులే అని చెప్పి నేను అలా వదిలేశాను. అయితే నాకు 8వ నెల 31న అబోర్షన్ అయింది కదా, దాని తర్వాత ఎన్ని మంత్స్ గ్యాప్ వచ్చిందంటే 9th, 10th, 11, 12, 1, 5 months gap వచ్చిందండి. సో నేనైతే కొంచెం అలా లేజీ చేసి థైరాయిడ్ చెకప్ అనేది చేయించుకోలేదనమాట. అబోర్షన్ అయిన తర్వాత ఆ ట్యాబ్లెట్స్ చేయించకపోవడం, ట్యాబ్లెట్ తీసుకోకపోవడం, నేను వాడకపోవడం కొంచెం గ్యాప్ వచ్చేసింది. ఈలోపే నాకు రావాల్సిన డేట్ అనేది రాకపోయింది. సో నేనేమనుకున్నానంటే ట్యాబ్లెట్ యూజ్ చేయడం లేదు కదా, సో దానివల్ల లేట్ అయిందేమో అని అనుకున్నాను. ఒకటోది, డేట్ మిస్ అయిన ఒక 15 days తర్వాత నేను ప్రెగ్నెన్సీ స్ట్రిప్ కార్డ్ తెప్పించుకొని ఇంటి దగ్గరే చెక్ చేసుకున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ సిమ్టమ్ చెక్ చేయమంటారు కదా, నేను 5:30 ఆ టైంకి అయితే చెక్ చేశాను. నేను ఇంకా యూరిన్ డ్రాప్ వేసేసి ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ఒక 5 minutes తర్వాత వెళ్ళి చూసేసరికి లైట్ లైన్ వచ్చిందనమాట. సో దాన్ని నేను పాజిటివ్ తీసుకోవాలో నెగిటివ్ తీసుకోవాలో నాకైతే అర్థం కాలేదు. ఇంతకు ముందు ఒకసారి కూడా అలాగే జరిగినప్పుడు అది ఫాల్స్ ప్రెగ్నెన్సీ అని చెప్పి మెడిసిన్ వేసి ఇంకా డేట్ వచ్చేసింది. సో అది నేను మైండ్లో పెట్టుకుని ఏమో ఇది కూడా అలాగే ఉంటుందేమో, నాకు సిమ్టమ్స్ కూడా ఏమీ లేవు అని అనుకున్నాను అనమాట. మళ్ళీ ఒక 15 days చూశాను, నాకు సిమ్టమ్స్ లేవు, అలాగని డేటు రావడం లేదు, థైరాయిడ్ చెకప్ కూడా చేసుకోలేదు, ఏం చేయాలో అర్థం కాలేదనమాట.
అయితే సరే అని చెప్పి ఒక 15 డేస్ గ్యాప్ తీసుకున్న తర్వాత మా హస్బెండ్కి ఇలాగా థైరాయిడ్ చెకప్ చేయించుకుంటాను, ట్యాబ్లెట్స్ కూడా అయిపోయాయి కదా, ఎంత డోసేజ్ ఉందో చూసుకుని తెచ్చుకుంటానని చెప్పి ఇంకా నేను ఒక్కదాన్ని పాపను తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ నాకు థైరాయిడ్ టెస్ట్ అలాగే urine sample, pregnancy test, urine sample కూడా ఇచ్చానమాట. ఇచ్చిన తర్వాత థైరాయిడ్ టెస్ట్ అయితే ఫస్ట్ వచ్చేసింది. మళ్ళీ అదే యూరిన్ టెస్ట్ కూడా అడిగాను అనమాట. అడిగిన తర్వాత రిపోర్ట్ అయితే ఇచ్చారు ఆమె తెచ్చి. సో నేను ఇంకా రిపోర్ట్ చూశాను. సేమ్ నేను ఇంటి దగ్గర చేసుకున్నప్పుడు ఎలా అయితే డబల్ లైన్ లైట్గా వచ్చిందో అలాగే వచ్చింది. వాళ్ళు రిజల్ట్ దగ్గర నెగిటివ్ అని కన్సిడర్ చేశారనమాట. ఆ ల్యాబ్ అమ్మాయిని నేను అడిగాను, అదేంటి లైట్ లైన్స్ వచ్చాయి కదా, ఇక్కడ నెగిటివ్ అని కన్సిడర్ చేశారు, అలా ఎలా అని అడిగాను అనమాట. ఆమె ఏం చెప్పిందంటే, మేడం ఇలా లైట్గా లైన్స్ వచ్చేటప్పుడు మేము నెగిటివ్గానే కన్సిడర్ చేస్తాము, పాజిటివ్ చేయము. మీకు ఏమైనా డౌట్గా ఉంటే మీరు సార్ దగ్గర ఒకసారి స్కాన్ చేయించుకోండి, స్కాన్లో తెలిసిపోతుంది అని చెప్పిందనమాట. సరే అని చెప్పి నాకైతే 50% ఏమో ప్రెగ్నెన్సీ ఉందేమో, 50% లేదేమో, అందుకే అలా లైట్ లైన్స్ వచ్చాయి అని అనిపించింది అనమాట. నా ప్రెగ్నెన్సీ టెస్ట్లో ఇప్పటి వరకు ఇది మూడోది కదా, ఈ మూడు టెస్ట్లు కూడా ఎప్పుడు నాకు లైట్ లైన్సే వచ్చాయి అనమాట, ఫుల్ డార్క్ రాలేదు. కానీ ఏమో ఎక్కడ డౌట్ ఉంటుందా లేదని చెప్పేసి సరే అని చెప్పి ఇంకా నాకు మరి స్కాన్కి వెళ్ళాలని అనిపించలేదు. అక్కడి వరకు హాస్పిటల్ వరకు వెళ్ళాను కానీ ఏమో స్కాన్లో కూడా ఉండి కూడా మళ్ళీ కనిపించలేదు లేదని చెప్పి మళ్ళీ డేట్ రావడానికి మెడిసిన్ పెట్టిస్తే అనవసరంగా పోగొట్టుకుందాన్ని అవుతాను కదా, ఒక 15 డేస్ మళ్ళీ వెయిట్ చేద్దాం, ఎందుకు గాబరని చెప్పేసి నేను ఇంకా థైరాయిడ్ టెస్ట్ చేయించేసుకొని రిపోర్ట్ పట్టుకుని ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా అక్కడికి మళ్ళీ ఇంకా ఒక 1 వీక్ అయిన తర్వాత హాస్పిటల్లో డాక్టర్ దగ్గర తెలిసిన సిస్టర్స్ ఉంటారు కదా, తనకైతే కాల్ చేశాను. ఇలా ఇన్ని రోజులు అయిపోయింది, డేట్ రాలేదు, నాకు థైరాయిడ్ ట్యాబ్లెట్స్ కూడా సార్ని అడిగి చెప్పాను అంటే, ఎందుకు రెండు ఒకేసారి క్లియర్ చేసుకోవచ్చు, థైరాయిడ్ ట్యాబ్లెట్స్ చెప్తారు, అలాగే సార్ స్కాన్ చేసి కూడా అందులో చూస్తారు, నీకు ఏదనేది క్లియర్ అయిపోతుంది, ఒకసారి హాస్పిటల్కి రా అని చెప్పింది అమ్మాయి. సరే అని చెప్పి ఇంకా మా వారు నేను పాప అయితే మెడికోవర్లో మేము చూపించుకున్న డాక్టర్, మా కన్సల్టెంట్ డాక్టర్ ఉన్నారనమాట. సో అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా దీని మీద చెకప్ కోసం పడుకున్నాను కదా, టెన్షన్ అయితే ఒక్కలా లేదు, మామూలుగా లేదు అసలు, చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది. సార్ అయితే స్కాన్ చేశారు. ఏంటమ్మా చెప్పు అన్నారు. సరే ఇలాగా 2 టైమ్స్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాను, లైట్ లైన్స్ వస్తున్నాయి, మరి వాళ్ళు నెగిటివ్గా కన్సిడర్ చేస్తున్నారు, నాకు డేట్ రాలేదు ఏంటనేసి అడిగాను అనమాట. సార్ స్కాన్ చూసి ప్రెగ్నెన్సీ అయితే ఉందమ్మా, లేకపోవడానికి ఏం లేదు కానీ అని అన్నారు. హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు మళ్ళీ కానీ అని అన్నారు. ఇంకా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఏంటి సార్ అంటే, ప్రెగ్నెన్సీ అయితే ఉంది కానీ అది ఇంకా నిలబడుతుందో లేదో, అది గ్రోత్ పెరుగుతుందో లేదో తెలియదు అని అన్నారు. ఇంకా కళ్ళలో వాటర్ తిరిగేసింది. బయటకైతే వచ్చేసాను. ఇంకా చాలా బాధపడి ఏడ్చాను మళ్ళీ మా వారి దగ్గర. ఇంకా మా వారు ఏమన్నారంటే, సరే సార్తో మాట్లాడదాం కదా అని చెప్పి లోపలికైతే వెళ్ళాము. మరి అంత వీక్గా ఉండేటప్పుడు నిలబడుతుందో లేదని చెప్పేటప్పుడు ఎందుకు సార్ స్టార్టింగ్లోనే మరి దాన్ని క్లియర్ చేయొచ్చు కదా అని అడిగారు. ఎందుకు ఒక విత్తనం వేసేటప్పుడు అది మొలుస్తుందో లేదో చూడాలి కానీ అది విత్తనంగా ఉండేటప్పుడే తీసేయకూడదు కదా, నేను మెడిసిన్ పెడతాను చూద్దామని చెప్పి మళ్ళీ నెక్స్ట్ 15 డేస్ తర్వాత రండి అని చెప్పారు. అంటే నాకు సెకండ్ మంత్లో ఉండేటప్పుడు మేము వెళ్ళాము, 15 డేస్ అయితే థర్డ్ మంత్ వచ్చేస్తుంది అనమాట. అయితే 15 డేస్కి మెడిసిన్ వాడండి అని మెడిసిన్ ఇచ్చారు. ఇంకా మెడిసిన్తో అయితే ఇంటికైతే వచ్చేసాము. 15 డేస్ ఇంకా అసలు ఆ ప్రెగ్నెన్సీ మీద అయితే నేను హోప్స్ పెట్టుకోలేదు. ఇంకా సార్ అలా చెప్పాక సరే సెకండ్ ఎలా అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఎలా అన్నారు అని టెన్షను బాధ అనేది ఉంది కానీ అది ఓకే అవుతుందని హోప్స్ అయితే పెట్టుకోలేదు మా హస్బెండ్ నేనైతే. సరే అని చెప్పి ఇంకా 15 డేస్కి మెడిసిన్ వాడేసాను. ఇంకా నేను కన్సీవ్ అయి ఉన్నానని మైండ్లో ఆ పాయింటే తీసేసాను అసలు. ఇంకా 15 డేస్ మెడిసిన్ వాడేసాను. థర్డ్ మంత్ వచ్చింది, సార్ దగ్గరికి వెళ్ళాను అనమాట. మళ్ళీ స్కాన్ కోసం పడుకోమన్నారు కదా, పడుకున్నాను. టెన్షన్ అయితే మామూలుగా లేదు అసలు, చాలా హార్ట్ అయితే చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది, అంత టెన్షన్ పడుతున్నాను. సార్ వచ్చి స్కాన్ చేశారు. బాగుందమ్మా, చాలా బాగుంది, గ్రోత్ పెరుగుతుంది, ఇంకా ప్రాబ్లం ఏం లేదు, చాలా బాగుంది అని చెప్పారు. ఆయన నోటితో అలా చెప్పాక హ్యాపీ అనిపించినా కూడా ఇంకా ఎక్కడో భయం. సరే అని చెప్పేసి ఇంకా వచ్చేసిన తర్వాత సార్ 1 మంత్ మెడిసిన్ రాశారు. 1 మంత్ మెడిసిన్ వాడాక మళ్ళీ 4th మంత్లో వెళ్ళామన్నమాట. 4th మంత్లో యాంటీ స్కాన్ ఉంటుంది, అలాగే డబుల్ మార్క్స్ టెస్ట్ అనేది ఉంటుంది. నాకు ఆల్రెడీ మొన్న సెకండ్ ప్రెగ్నెన్సీలో అబోషన్ అయ్యేటప్పుడు చాలామంది క్వశ్చన్ చేశారు, మీకు డబుల్ మార్క్ టెస్ట్ చేయలేదా అనేసి. యాక్చువల్లీ డబుల్ మార్క్ టెస్ట్ అనేదంట మన ముందు పుట్టే ఫస్ట్ టైం పుట్టే పిల్లలకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా, మన ముందు జనరేషన్లో ఏదో ఉన్నా అప్పుడు మనకి ఈ డబుల్ మార్క్ టెస్ట్ అనేది చేస్తారంట. నాకు ఫస్ట్ పుట్టిన పాప మా కీర్తి పాప అయితే హెల్తీగా ఉంది కాబట్టి నాకు సెకండ్ ప్రెగ్నెన్సీలో చేయలేదు. సో సెకండ్ ప్రెగ్నెన్సీలో అలా అయింది కనుక ఈ థర్డ్ ప్రెగ్నెన్సీలో అయితే మళ్ళీ నాకు 4th మంత్లో double mark test, NT scan రెండు రాశారనమాట. సో స్కాన్కి అయితే వెళ్ళామండి. స్కాన్ అంతా కంప్లీట్ అయిపోయింది. రిపోర్ట్ అయితే చాలా బాగా వచ్చింది, పాజిటివ్గా ఉంది. సార్కి చూపించాము, బాగుందని చెప్పారు. ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా మేము ఇంకా సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఎందుకంటే మా 5th month 6th month ఎండింగ్లో అది జరిగింది కదా, ఇంకా ఆ మంత్స్ దాటిన దాకా కూడా మాకు ఇంకా ఆ కాన్ఫిడెన్స్ అనేది రాలేదనమాట. సో ఇంకా హ్యాపీగా సరేలే రిపోర్ట్స్ బాగానే ఉన్నాయని చెప్పి మళ్ళీ 1 మంత్కి మెడిసిన్ ఇచ్చారు. మంత్లీ వర్క్స్ కదా, వన్స్ కదా, సో అది మంత్లీ కూడా వాడాక ఇంకా 5th మంత్లో వెళ్ళామన్నమాట. 5th month ఎండింగ్లో ఆ 6th month starting వెళ్ళేటప్పుడు టిఫా స్కాన్ రాశారు.
మేము అప్పుడు మళ్ళీ అడిగామన్నమాట, సార్ టిఫా స్కాన్తో పాటు ఇంకేమైనా స్కాన్స్ ఉంటే చెయ్యండి, మాకు రెండో ప్రెగ్నెన్సీ ఇలా అయింది కదా, అందుకని ఇంకేమైనా ఉంటే రాయండి పర్వాలేదని చెప్తే, ఫిటల్ ఈకో కార్డియాలజిస్ట్ అనేసి, అంటే బేబీ హార్ట్కి సంబంధించి లోపల బేబీ హార్ట్లోన ఉన్న పార్ట్స్ అన్నింటిని కలిపి అంతా కలిపి ఒక టెస్ట్ అనమాట అది. సో అదొకటి చేశారు. టిఫా స్కాన్ ఒకటి, 2 స్కాన్లు రాశారు కదా. ఇంకా ఆ రోజు స్కాన్కి వెళ్ళాము. అదేంటంటే ఏదో 1 అవర్లో అలా ఇలా చేసింది కాదు, బేబీ హెడ్ నుంచి కాలు గోటు వరకు కూడా అంత క్లియర్గా చేయాలన్నమాట. బేబీ దానికి సపోర్ట్ చేయాలి. సో టిఫా స్కాన్ అయితే చక్కగా అయిపోయింది. ఇంకా హార్ట్ అది సెకండ్ స్కాన్ చెప్పారు కదా, అది చేస్తారనే లేపు బేబీ సైడ్కి తిరిగి పడుకొని ఉందంట. మరి బేబీ పక్క తిరగకుండా స్కాన్ చేయలేరు కదా, సో అది చేయడానికి మాకు 2 or 3 days పట్టేసింది అనమాట. మొత్తానికి స్కాన్ చేసి రిపోర్ట్స్ వచ్చేసరికి 3 డేస్ అయింది. ఇంకా అటు 3 డేస్ కూడా అదే టెన్షన్. రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి. ఇంకా స్కాన్ రూమ్లో సార్ అయితే ఏం చెప్పలేదు, మన కన్సల్టెంట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి కదా, ఇంకా తీసుకొని కన్సల్టెంట్ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. సార్ రిపోర్ట్స్ అన్నీ చూశారు, బాగుందమ్మా, చాలా బాగుంది, బేబీ గ్రోత్ కూడా బాగుంది, ఇంకేం టెన్షన్ లేదు, బాగుంది అని చెప్పి అన్నారు. ఇంకా అక్కడికి హ్యాపీగా ఫీల్ అయ్యాను. 6 మంత్స్ అయిపోయింది. ఇంకా తెలిసిందే కదా, 7th మంత్లో గ్రోత్ స్కాన్ ఉంటుంది కదా, సో ఆ గ్రోత్ స్కాన్ కూడా చేశారనమాట. అది కూడా చాలా బాగుందని చెప్పారు. సో ఫైనలీ నా 9 మంత్స్ జర్నీ కూడా అలా అయిపోయింది అండి. టెన్షన్ టెన్షన్గా అయిపోయింది. నేను ఇప్పటి వరకు నా ఛానల్లో ఒక్క షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కూడా నా ప్రెగ్నెన్సీ గురించి నేను షేర్ చేసుకోలేదు. ఎందుకంటే మన లాస్ట్ టైం సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు అలా జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు షేర్ చేసుకోవాలని నాకు అనిపించలేదు. సో అంతా బాగా మంచిగా జరిగిన తర్వాత హ్యాపీగా ఉండేటప్పుడు అన్నీ మీతో షేర్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నా 9 మంత్స్ జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది అండి హ్యాపీగా. ఇంకా ఒక 5 డేస్ 1 వీక్లో అయితే డెలివరీకి దగ్గరగా ఉన్నానన్నమాట. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి, మంచి హెల్తీగా ఎవరు పుట్టినా పర్వాలేదు, హెల్తీగా డెలివరీ అవ్వాలని, పుట్టిన బేబీ హెల్తీగా ఉండాలని మీరు అందరూ నాకు బ్లెస్ చేయండి. Thank you so much friend. Bye bye.